M4 TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4 TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
వైద్యులు సిబ్బంది బాధ్యతగా విధులు నిర్వహించాలి. వైద్యులు సిబ్బంది బాధ్యతాయుతంగా విధులు నిర్వహించి రోగులకు మెరుగైన సేవలు అందించాలని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ సూచించారు. బైంసా ఏరియా ఆసుపత్రిలో వైద్యులు సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. తప్పు చేస్తే ఉపేక్షించే పరిస్థితి లేదని హెచ్చరించారు. ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. సర్కార్ దవాఖానాలో సేవలు అందించి ప్రజల మన్ననలు పొందాలన్నారు. సమావేశంలో DCHS Devender, area ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్, మాజీ మున్సిపల్ చైర్మన్ బి గంగాధర్, నాయకులు సోలంకి భీమ్రావు తదితరులు పాల్గొన్నారు.
బ్లడ్ ప్రెషర్ చూసింది, ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. అది ఎంత ఘోరం, అది డాక్టర్ అన్నా ఏమన్నా అని అనుకుంటారు. అది తీసుకొస్తే అది దొంగతనం అవుతుంది. అటువంటిది కావద్దు. గార్డ్స్, సెక్యూరిటీ గార్డ్స్ ఏదైతే క్వాలిఫైడ్ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటుంది, ఎవ్వరు కూడా లోపట్ల పని లేని వాళ్ళు రావద్దు. వస్తే ఇక్కడ మన ఇప్పుడే ఏఎస్పీ గారితో మాట్లాడాను, పోలీస్ చౌకీ పెట్టిస్తున్నాడు. స్ట్రిక్ట్లీ ఫాలో అవ్వండి. వేరే మోటార్ సైకిల్స్ రావద్దు, వేరే కార్స్ రావద్దు. పేషెంట్తోనే వచ్చిన వాళ్ళే రావాలి. పేషెంట్తోని కూడా మొత్తం బయట మొత్తం రావద్దు, ఒకటి రెండు రావాలి. నాకు అనుభవం ఉంది. నేను ఒకటి నిమ్స్ హాస్పిటల్లో, అప్పుడు నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్ అని ఉండే, నేను ఎడ్యుకేషన్ చేసేటప్పుడు డాక్టర్ రంగారెడ్డి అని ఉండే, మీకు గుర్తు లేకుండా పేరు ఉండొచ్చు, ఆర్థోపెడిక్ డాక్టర్ ఉండే. అయితే మా హంపోలి నుంచి ఒక పేషెంట్ వచ్చిన, మేము స్టూడెంట్, ఐదారుగురు స్టూడెంట్స్ ఒకటేసారి హాస్పిటల్లో పోయినాం. ఆడ వెయిటింగ్ హాల్లో కూర్చుంటే, నువ్వు ఎక్కడ వచ్చినావు? ఈ పేషెంట్తో వచ్చాను. నువ్వు ఎక్కడ వచ్చినావు? ఈ పేషెంట్తో వచ్చినావు. నువ్వు ఎక్కడ వచ్చినావు? ఈ పేషెంట్తో. మంచిగా మొత్తం హైదరాబాద్ సిటీ దొరకాలని నేను అనుకుంటాను. ఇప్పుడు కూడా పేషెంట్తోని తక్కువ మంది వచ్చి ఐసీయూలో కానీ, మన డయాలసిస్ సెంటర్లో కానీ మన ఇన్ఫెక్షన్ కాకుండా అటువంటిది స్మైలింగ్ చేసి, ఇంతకుముందు ఏం జరిగింది అది నాకు అంతా తెలుసు. నేను బైంసా సిటిజనుడే, పుట్టి నుంచి ఇక్కడనే ఉన్నాను. ఎందరో డాక్టర్స్ వచ్చిండ్రు, ఎందరో నర్స్ వచ్చిండ్రు, ఎందరో స్టాఫ్ వచ్చింది పోయింది, కానీ నేను ఇక్కడనే ఉన్నాను. వాళ్ళకు తక్లీఫ్ చేయకుండా పేషెంట్లకు మన ఇలాజ్ చేసేసి మంచి వైద్యం అందించి మీరు బయట పంపేలా డిశ్చార్జ్ చేయాలని కోరుకుంటున్నాను. ఏదైతే పంక్చువాలిటీ మెన్షన్ చేయాలో హరాస్మెంట్ చేస్తారు, పేషెంట్స్కు సరిగా చూడరు. దయచేసి నా సోదరుడు కూడా అయినా నేను వదలనని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు కావాల పని. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఈ స్టేజ్లో వచ్చాను, బిజినెస్ మ్యాన్ అయ్యాను, లీడర్ కూడా అయ్యాను. నా పంక్చువాలిటీతోనే, నా బ్యాక్ బోనింగ్, నా ఫాదర్ ఏమో ఎమ్మెల్యే లేకుండే, ఎంపీ లేకుండే, లీడర్ లేకుండే, నా బిజినెస్ మ్యాన్ లేకుండే, ఒక రైతు కుటుంబమే. నాకు ఒకటే కావాలా, పంక్చువాలిటీ, పేషెంట్స్కు సరిగా చూడాలా. చూడకుంటే ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు మాఫ్ చేస్తాను, కానీ మరలా అయితే నేను స్ట్రిక్ట్లీ మీకు చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో మీకు వదలనని తెలియజేస్తున్నాను. నా శాయశక్తితో కలెక్టర్కు కానీ, సీఎంకు కానీ, చీఫ్ సెక్రటరీకి కానీ నోటీసులో పెట్టిస్తాను, మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ తెలియజేస్తున్నాను, ఇప్పుడు 5 ఎకరాల భూమి తీసుకున్నారు. బిల్డింగ్ నాబార్డ్ నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, ఏదైతే మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా వైద్య విద్య మీద చాలా చాలా ఫోకస్ పెట్టుకున్నది, స్టేట్ గవర్నమెంట్ కూడా పెడుతుందని నేను అనుకుంటున్నాను. బిల్డింగ్స్ అవసరం ఉంటే దాన్ని కూడా నేను అతి త్వరలో శాంక్షన్ చేపిస్తా. భగవంతుడు నాకు ఒక 5 సంవత్సరాలు సేవ కోసం అవకాశం ఇచ్చిండ్రు, ఆ సేవ పూర్తిగా చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు మీరు డాక్టర్ 6 అవర్స్ పనిచేస్తారు. 6 అవర్స్ పని చేసిన తర్వాత మీ ఇంటికి మీరు వెళ్ళిపోతారు. ఎమర్జెన్సీ పేషెంట్ వస్తాడు. ఎమర్జెన్సీ పేషెంట్ వచ్చిన తర్వాత ఎక్స్రే గది బంద్ ఉంటుంది, diagnosis, blood bank, blood test, urine test ఏదైతే ఉంటుందో అది కూడా బంద్ ఉంటుంది. మరి ఇక్కడ నుంచి కొందరు అంటారు బయట పోయి బయట చూపించుకుని అంటారు. అది పద్ధతి ఉండద్దు అని మీకు తెలియజేస్తున్నాను. ఫస్ట్ మీకు రిక్వెస్ట్తో చెప్తున్నాను, ఆ పద్ధతి ఉండద్దు. 24 అవర్స్ సర్వీస్ ఉండాలా. ఎక్స్రే వాళ్ళు కానీ, డయాగ్నోస్ టెస్ట్ వాళ్ళు కానీ టైంలో లేకుంటే ఫోన్ చేసి పిలుచుకొని వాళ్ళకి అది వాళ్ళ టెస్ట్ చేయించి ఏ ఇలాజ్ ఉంది, ఇక్కడ డ్యూటీ డాక్టర్ ఉన్న తర్వాత వాళ్ళతో కాకుంటే స్పెషలిస్ట్ సర్జన్ అవసరం ఉంటే సర్జన్ తెప్పించుకోండి, గైనిక్ అవసరం ఉంటే గైనిక్ తెప్పించుకోండి, కానీ పేషెంట్స్కు సరిగ్గా చూడండి అని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మీటింగ్ నాకు ఇది. నేను ఒకటే మీకు కోరుతున్నాను, భైంసా హాస్పిటల్ నేను ఇలా బాన్సువాడాలా పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకర్ హాస్పిటల్ చూశాను. మొన్న 15 డేస్ కింద పోయి హాస్పిటల్ మొత్తం మీద ఉన్న మన డిసిహెచ్ సోదరులు డాక్టర్ దేవేందర్ రెడ్డి గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ గారు, జడ్పీటీసీ సోలంకే గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇప్పుడే మన భీమరావు సోలంకే గారు చెప్పారు, గతం గత పోయినది ఏం కూడా నేను ఆలోచించను, అడగను కూడా. నా నేచర్లో కూడా అటువంటిది లేదు. ముంగట నడిచే పని డాక్టర్స్, నర్సెస్, స్టాఫ్, నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరు చదువు నేర్చి MBBS, MD, super specialist, diploma అన్ని డిగ్రీలు చదివించారు. భగవంతుడు మీకు ఒక అవకాశం ఇచ్చారు. ప్రజలకు దేవుడు లాంటి డాక్టర్ అని అంటారు. ఈ యుగంలో మంచి బీమారి వచ్చిన తర్వాత దేవుడా నాకు బతికి, డాక్టర్ నాకు బతికి అని అంటారు. అటువంటి వాళ్ళు మీరు ప్రజలకు సేవ చేయాలా, పేషెంట్స్కు సేవ చేయాలని నా ఒకటే కోరిక. నేను కూడా ఒక డాక్టర్ తండ్రి, ఒక ఫాదర్. ఇక్కడ ఏమేమి మన అవకాశాలు జరుగుతాయి, మన పేషెంట్స్కు ఏమేమి కావాలా మొత్తం గుర్తు లేకన్నా తొలగించిన నాకు గుర్తుంటుంది. దానికోసం మీకు దయచేసి మీకు ఒకటే చెప్తున్నాను, పంక్చువాలిటీ మెయింటైన్ చేసి సరిగా టైంకి వచ్చి పేషెంట్లకు సరిగా వైద్యం అందించి వాళ్ళకు కష్టం కాకుండా చూడాలని కోరుకుంటున్నాను. పేషెంట్ చాలా తక్లీఫ్తోనే వస్తాడు, బాధతోనే వస్తాడు. నాకు కడుపు నొస్తున్నది, నాకు జ్వరం వస్తున్నది అని అనుకుంటాడు. వారికి సంతోషంగా మాట్లాడి.